ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం ఒక బిగ్ పజిల్ ఏంటి అంటే, టీడీపీ జనసేనతో కలిసి బీజేపీ పొత్తులోకి వస్తున్నారా రావడం లేదా? టీడీపీ వాళ్ళ మధ్య, జనసేన వాళ్ళ మధ్య, వైసీపీ వాళ్ళ మధ్య, న్యూట్రల్ వాళ్ళ మధ్య కూడా ఇదే డిస్కషన్. మళ్ళీ ముగ్గురు కలుస్తున్నారా, బీజేపీ కలిసి వస్తుందా లేదా అని. అయితే ఈ నెల 8వ తేదీ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిసి వచ్చారు అని చెప్పిన తర్వాత 9 డేస్ అయిపోయింది. ఎక్కడే కూడా రవ్వంత కూడా ఇన్ఫర్మేషన్ లేదు. చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా దగ్గర ఏం మాట్లాడారు, అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పారు అనే విషయం తెలిస్తే చంద్రబాబుకు పవన్ కళ్యాణ్కి తెలియాలేమో కానీ ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షులకు తెలియదు. చంద్రబాబు గారి తర్వాత ఇంకెవరికి తెలియదు, అని తెలిస్తే లోకేష్కి తెలియాలేమో. ఎక్కడే కూడా ఏమాత్రం కూడా దానికి సంబంధించి క్లూసే లేవు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి అంటే ఎలక్షన్ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్ చేయాలి, దానికి వ్యవస్థలను వాడుకోవాల్సిందే అని భావిస్తున్న చంద్రబాబు నాయుడు గారు దానికోసం బీజేపీతో కలిసి వెళ్ళాలి అని చెప్పి శత విధాలుగా ప్రయత్నాలు చేసే క్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, అదేదో అంటారే, అవసరమైనప్పుడు ఓడమల్లన్న, తీరం దాటిన తర్వాత బోడి మల్లన్న అని చెప్పి సామెత. అటువంటి మెంటాలిటీ ఉంటుంది. మనం 2004 చూసాం, 2014 చూసాం. కాబట్టి చంద్రబాబు నాయుడుతో పంచాయతీనే వద్దు, సొంతంగా ఎదుగుదామన్నది పాత బీజేపీ నేతల ఆలోచన. కానీ కొత్త బీజేపీ నేతలు ఉన్నారు. కొత్త బీజేపీ నేతలు అనే కంటే కూడా పసుపు బీజేపీ నేతలు, అంటే తెలుగుదేశం పార్టీ బీజేపీ నేతలు. వీళ్ళేంటి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకుంటే అటు బాబు గారికి మేలు చేసినట్లు అవుతుంది, మనము కూడా ఎమ్మెల్యేలుగానే ఎంపీలుగానే అవ్వచ్చు అన్నది వాళ్ళ ఆలోచన. వాళ్ళేమో టీడీపీతో పొత్తు ఖచ్చితంగా కావాలి అని చెప్పి ఢిల్లీకి వెళ్ళి కూర్చున్నారు. టీడీపీతో పొత్తు వద్దు, ఒకవేళ పోటీ చేయాల్సి వస్తే ఎక్కువ సీట్లు డిమాండ్ చేసి సో that మన బలాన్ని పెంచుకునే విధంగా అయితేనే పొత్తులోకి వెళ్ళాలి అన్నది పాత బీజేపీ నేతలు. ఒక విధంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో బీజేపీని నిట్ట నిలువుగా రెండుగా చీల్చేశారు. బయటకు వాళ్ళు వచ్చి సొంత బీజేపీ నాయకత్వం మీద ఓపెన్గా విమర్శలు చేయకపోవచ్చు, బట్ ఇంటర్నల్గా మాత్రం పాత బీజేపీ నాయకులకు టీడీపీ అనుకూల బీజేపీ నాయకులకు ఒక కోల్డ్ వారే నడుస్తూ ఉంది. అటు ఏపీ బీజేపీ అధ్యక్షులు దగ్గుబాటి పురంధరేశ్వరి గారితో పాటు టీడీపీ క్యాంపుకి సంబంధించినటువంటి బీజేపీ వాళ్ళంతా చంద్రబాబు వైపు ఉన్నారు, పాత బీజేపీ వాళ్ళంతా కూడా చంద్రబాబుకు వ్యతిరేకంగా ఉన్నారు. మనం చూసాం నిన్ననే రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు జాతీయ కౌన్సిల్ సమావేశంలో పాల్గొనడం కోసం ఢిల్లీకి వెళ్తే ఒక బీజేపీ టీం 20 సీట్లలో బలంగా ఉన్నాం, మనం ఆ సీట్లు అడగాలి అని చెప్పి ఒక నివేదిక బీజేపీ అధిష్టానానికి ఇస్తున్నారు అనే వార్తలు వస్తున్న క్రమంలోనే బీజేపీ ప్రధాన కార్యదర్శి అండ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కూడా అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి అసలు మేము ఎవరినో ఎందుకు ముఖ్యమంత్రి చేస్తాం, మేమే ముఖ్యమంత్రి అభ్యర్థి అవుతాం, డబల్ ఇంజన్ సర్కార్ రావాలి, రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ మా బీజేపీ సర్కారే రావాలి, బీజేపీ బలహీనంగా ఉంది, బలహీనంగా ఉంది అని చెప్పి అంటున్నారు కదా, మరి బలహీనంగా ఉన్న మాతో పొత్తు కోసం ఎందుకు వెంపర్లాడుతున్నారు, అమిత్ షాతో చంద్రబాబు కలిసినట్లు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కూడా లేదు అని చంద్రబాబు టీడీపీ టార్గెట్గానే చాలా విమర్శలే చేసుకుంటూ వచ్చారు. ఇటు విష్ణు లాంటి వాళ్ళేమో టీడీపీతో పొత్తును వ్యతిరేకిస్తున్నారు, పురంధరేశ్వరి గారు లాంటి అటు అనుకూలురేమో పొత్తు కావాలి అని చెప్పి వెంపర్లాడుతున్నారు. ఒక విధంగా టీడీపీ అనుకూల వ్యతిరేక బీజేపీగా రాష్ట్ర బీజేపీని అయితే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చీల్చేశారు. సరే, అల్టిమేట్గా బీజేపీతో కనుక టీడీపీ జనసేన కనుక అలయన్స్ కుదిరితే పాత బీజేపీ వాళ్ళు బయటకు వెళ్ళలేరు కాబట్టి వాళ్ళ అధిష్టానం మాటను కాదనకుండా కంటిన్యూ చేస్తారు ఆ లైన్ మీద. కాదు కూడదని చెప్పి బీజేపీ కనుక ఒంటరిగా పోటీ చేస్తే టీడీపీ అనుకూల బీజేపీ నాయకులందరూ బీజేపీ నుంచి బయటకు పోవడం గ్యారంటీ.